Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. రాజ్ సరోజ పెళ్లికి రెడీ అయ్యి హ్యాపీగా గుడికి వస్తారు. రాజ్ పెళ్లి ఏర్పాట్లు చేస్తున్న పంతులు గారితో ఏర్పాట్లన్నీ పూర్తయినట్లే కదా అని అడిగి, ఏమైనా మిస్ అయ్యాయేమో ఇప్పుడే చూసుకోండి, అమ్మాయి రాగానే పెళ్లి జరిగిపోవాలి అంటాడు. పంతులు గారు అలాగే నాయనా అంటారు. సరోజ రాజ్తో పెళ్లి బట్టలు లాండ్రీ వాడి కాళ్ళు పట్టుకుని అద్దెకి తీసుకొచ్చాను అంటుంది. వాడు మన అవసరం కనిపెట్టి డబ్బులు అద్దె కడితేనే బట్టలిస్తా అన్నాడు, వేరే దారి లేక తీసుకొచ్చేశాను అంటుంది. రాజ్, నేను అడిగిందల్లా నువ్వు చేసి పెడతావు, I love you అమ్మా అంటూ సరోజకు ముద్దు పెడతాడు. సరోజ, ఇలాంటి మాటలకు పడిపోవడానికి నేను ఆ శృతిలా పిచ్చిదాన్ని కాదురా, నా దగ్గర నీ వేషాలు వేయకు, ముందు ఆ డబ్బులు కట్టకపోతే బట్టలతో పాటు మనల్ని కూడా ఆ లాండ్రీ షాపు వాడు ఉతికి ఆరేస్తాడు అంటుంది. ఆ పిల్ల డబ్బులు తీసుకొస్తుందంటావా అని అంటూ ఉంటే రాజ్ తప్పకుండా తీసుకొస్తుంది అంటాడు. అప్పుడే శృతి గుడిలోకి వస్తూ ఉంటుంది. సరోజ, ఏమోరా డబ్బు చూసేదాకా నా మనసు కుదుట పడదు అంటుంది. రాజ్, అమ్మ అసలు నువ్వు గుడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. సరోజ, అదేంటిరా కొడుకు పెళ్లి జరుగుతుంటే తల్లిగా నేను నీ పక్కన ఉండాలి కదా అంటుంది. రాజ్, నువ్వు నా పక్కనుంటే ఈ పెళ్లి జరగదు, ఆగిపోతుంది. ఎందుకంటే నాకు ఎవరూ లేరని నేను శృతికి చెప్పాను కదా, పైగా తను నిన్ను ఇంతకుముందు మార్కెట్లో చూసేసింది కాబట్టి నువ్వు నా పక్కన ఉండడం అంత సేఫ్ కాదు, వెళ్ళి అలా దూరంగా నిలబడి చాటుగా మా పెళ్లి చూడు అంటాడు. సరోజ, సర్లే నాకు తప్పదు కదా, ప్రశాంతంగా కొడుకు పెళ్లి చూసే అదృష్టం కూడా నాకు లేదు అంటుంది. రాజ్ శృతి రావడం చూసి శృతి వస్తుందమ్మా నువ్వు వెళ్ళిపో అంటాడు. సరోజ పక్కకు వెళ్ళి శృతిని చూస్తూ ఉంటుంది. శృతి రాజ్ దగ్గరకు వస్తుంది. రాజ్ శృతిని అడ్మైరింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి రాజ్ అలా చూస్తున్నావు అని అడుగుతుంది శృతి. రాజ్, అప్సరసలా ఉన్నావు తెలుసా అంటాడు. శృతి, నువ్వు కూడా పెళ్ళికొడుకు గెటప్లో చాలా బాగున్నావు అంటుంది. రాజ్ thanks baby అంటూ సిగ్గుపడుతూ ఉంటాడు. చాటు నుంచి చూస్తున్న సరోజ సిగ్గుపడడం ఆపి డబ్బుల గురించి అడగరా అని అనుకుంటూ ఉంటుంది. రాజ్ శృతితో డబ్బులు తీసుకొచ్చావు కదా అని అడుగుతాడు. శృతి తెచ్చాను రాజ్ అంటూ తన బ్యాగ్లో నుంచి డబ్బు తీసి ఇస్తుంది. రాజ్ thank you baby అంటాడు. శృతి, మన మధ్య thanks ఏంటి రాజ్, కాసేపట్లో మనమిద్దరం ఒకటవబోతున్నాం అంటుంది. రాజ్, నువ్వు డబ్బు తీసుకురాకపోతే నా పరువు పోతుందని టెన్షన్ పడ్డాను బేబీ, కానీ నువ్వు మాట నిలబెట్టుకుని నా పరువు నిలబెట్టావు అంటాడు. శృతి, నీకోసం నేను ఏదైనా చేస్తాను రాజ్ అంటుంది. రాజ్, సరే బేబీ, నేను ఈ డబ్బుతో చాలామందికి అకౌంట్స్ సెటిల్ చేయాలి, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఆ పని చూసుకుని వచ్చేస్తా అని చెప్పి సరోజ దగ్గరకు వెళ్ళి సరోజకు ఆ 2 లక్షలు ఇచ్చి చిన్న చిన్న అప్పులన్నీ తీర్చేసెయ్యి అని చెప్పి ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని అడుగుతాడు. సరోజ ఆనందంగా ఆ డబ్బు వైపు చూస్తూ ఇంత డబ్బుల్ని నా చేతులతో పట్టుకోవడం ఇది మొదటిసారిరా అంటుంది. రాజ్, శృతి మెడలో తాళి కట్టాను అంటే ఇలాంటి కట్టలు చేతుల్లోకి వస్తూనే ఉంటాయి, నువ్వు లెక్క పెట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటావు చూడు అంటాడు. సరోజ, ముందు నువ్వు వెళ్ళి త్వరగా 3 ముళ్ళు వేయరా అంటుంది. రాజ్ అలాగే అంటూ శృతి దగ్గరకు వస్తాడు. ఇక రఘురామ్ ఫోన్ చూస్తూ విడిపోవాలనుకున్న జంటలు పాత జ్ఞాపకాలు నెమరేసుకోవడం ద్వారా వాళ్ళ బంధం బలపడి విడాకుల ఆలోచన విరమించుకుంటున్నారు అని చదివి ఈ పద్ధతి ఏంటో బాగుందే అని అనుకుంటాడు. ఇదే ఐడియాని విరాట్ క్రాంతిల మీద అప్లై చేస్తే వాళ్ళు కూడా కలిసిపోయే ఛాన్స్ ఉంది కదా అనుకుంటూ వెంటనే దీన్ని వాడేయాలి అనుకుంటాడు. కానీ పాత జ్ఞాపకాలు గుర్తు చేయడానికి ఏం చేయాలి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే జగదీశ్వరి రఘురాం దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నారండి అని అడుగుతుంది. రఘురాము విరాట్ క్రాంతిలను కలపడం గురించి జగదీశ్వరి అంటాడు. మన ఇంట్లో ఫోటో ఆల్బమ్స్ ఎక్కడున్నాయి అని అడుగుతాడు. జగదీశ్వరి పైన ఉన్నాయి అంటుంది. రఘురాము అవి నాకు కావాలి అంటాడు. విరాట్ క్రాంతి చిన్నప్పటి నుంచి వాళ్ళెంత అన్యోన్యంగా కలిసి పెరిగారో వాళ్ళకు ఒకసారి గుర్తు చేయడానికి అంటూ అటుగా వెళ్తూ ఉన్న కామాక్షిని పిలుస్తాడు. విరాట్ క్రాంతిలను రమ్మని చెప్పమంటాడు. కామాక్షి దేనికి అని అడుగుతుంది. రఘురాము వాళ్ళొచ్చాక తెలుస్తుంది కదా, ముందే అడగడం దేనికి అంటూ వెళ్ళి పిలువు అంటాడు. కామాక్షి వెళ్ళిపోతుంది. ఇక శాలిని కిచెన్లో ఉంటుంది. చంద్ర ఇంట్లో ఉంటే తన ప్లాన్ వర్కౌట్ అవ్వదు అనుకుంటుంది. శృతి పెళ్లి చేసుకోవడానికి కారణం చంద్రే అన్న నింద తన మీద పడాలి అంటే చంద్ర ఒంటరిగా బయటకు వెళ్ళాలి అనుకుంటుంది. ఎలా అయినా బయటకు పంపించాలి అనుకుంటూ చంద్రకళ వండిన పనసపొట్టు కూర ఉండే బౌల్ని కిందకు విసిరేస్తుంది. ఆ సౌండ్కి కామాక్షి కంగారుగా కిచెన్ లోపలికి వస్తుంది. అయ్యయ్యో, అన్నయ్య కోసం చేసిన పనసపొట్టు కూర నేలపాలైపోయింది అంటుంది కామాక్షి. అందరూ కిచెన్ లోపలికి వస్తారు. శ్యామల శాలినితో అలా ఎలా పడిపోయిందమ్మాయి అని అడుగుతుంది. శాలిని కాఫీ పెట్టుకుందామని కర్రీ గిన్నె పక్కన పెట్టబోయాను, చెయ్యి జారి కింద పడిపోయింది పిన్ని అంటుంది. చంద్రకళను చూసి చంద్ర సారీ అంటుంది. మామయ్య గారి కోసం నువ్వంత కష్టపడి పనసపొట్టు కూర చేస్తే నా అజాగ్రత్త వల్ల ఎందుకు పనికి రాకుండా పోయింది అంటుంది. చంద్రకళ నువ్వు కావాలనే పడేశావు అనుకుంటుంది. మామయ్య గారు నన్ను మెచ్చుకోకూడదనే నీ ఆలోచన అని అనుకుంటుంది చంద్రకళ.
శాలిని, మామయ్య గారు డిసప్పాయింట్ అవుతారేమో, పాపం పనసపొట్టు కూర తినాలని ఉందని ఎంతో ఆశగా అడిగారు అని అంటూ ఉంటే విరాట్ ఆ విషయం తెలిసినప్పుడు జాగ్రత్తగా ఉండొచ్చు కదా అంటాడు. చంద్రకళ, బావా ఇంత చిన్న విషయానికి మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు, నేను మళ్ళీ వండుతానులే అంటుంది. శ్యామల, వండాలంటే ఇంట్లో పనసకాయ ఉండాలి కదా అంటుంది. చంద్రకళ, నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. కామాక్షి, ఈ గొడవలో పడి మర్చిపోయాను అంటూ విరాట్ క్రాంతిలతో మీ ఇద్దరిని అన్నయ్య రమ్మంటున్నారు అంటుంది. శాలిని ప్రత్యేకంగా పిలిచి చెప్పాల్సిన విషయం ఏముంటుంది అనుకుని శాలిని కూడా రఘురామ్ దగ్గరకు వస్తుంది. రఘురామ్ పైన ఉన్న సూట్ కేసులో కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్పి నేను అవి చెక్ చేయాలనుకుంటున్నాను, కాస్త తీసివ్వండి అంటాడు. కామాక్షి, దానికి ఇద్దరిని పిలవడం ఎందుకన్నయ్యా, ఎవరో ఒకరిని పిలిస్తే సరిపోతుంది కదా అని అడుగుతుంది. రఘురామ్, నీకు చెప్పిన పని చేశావు కదా, ఇక నువ్వు సైలెంట్గా ఉండు అంటాడు. క్రాంతి, నేను తీసిస్తాను నాన్న అని చెప్పి కబోర్డ్ పైన ఉండే సూట్ కేస్ తీయబోతూ ఉంటాడు. సూట్ కేస్ మీద ఫోటో ఉండడంతో ఆ ఫోటో క్రాంతి మీద పడబోతుంది. అందరూ క్రాంతి అంటూ అరుస్తారు. విరాట్ ఆ ఫోటోను పట్టుకుని రే క్రాంతి చూసుకోవాలి కదరా అంటాడు. క్రాంతి హైట్లో ఉండేసరికి కనిపించలేదు అంటాడు. విరాట్, నేను పట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే డైరెక్ట్గా నీ తల మీదే పడుండేది అంటాడు. రఘురామ్ విరాట్తో, వాడిని ఎప్పుడూ నువ్వు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటావు కదా అంటాడు. విరాట్, అవును నాన్న, అన్నగా అది నా బాధ్యత అంటాడు. రఘురామ్ విరాట్ని ఆ ఫోటో తనకివ్వమని అడుగుతాడు. ఇది మీ అన్నదమ్ముల పర్సనల్ ఫోటో రా అంటాడు. ఇద్దరూ కలిసి ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ ఎంతో సరదాగా ఉండేవాళ్ళు. ఈ ఫోటో చూస్తుంటే ఆ క్షణాలన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా జగదీశ్వరి అంటాడు. జగదీశ్వరి అవునండి అంటుంది. అప్పుడే వీళ్ళింత పెద్దవాళ్ళయ్యారా, ఇంత మారిపోయారా అనిపిస్తుంది అంటుంది. రఘురామ్ విరాట్కి ఆ ఫోటో చూపెడుతూ ఇది మీరు ఎప్పుడు దిగారో గుర్తుందా అని అడుగుతాడు. విరాట్, ఎందుకు గుర్తులేదు నాన్న అంటాడు. ఆ రోజు నేను క్రాంతి మీకు తెలియకుండా మీ జేబులోంచి డబ్బులు కొట్టేసి ఫస్ట్ షో సినిమాకి వెళ్ళొచ్చాము, దొరికిపోతామేమో అని ఎంత భయపడ్డామో అంటూ క్రాంతితో కదరా క్రాంతి అంటాడు. క్రాంతి, నాన్న కనిపెట్టలేదు కానీ అమ్మ మనల్ని పట్టేసుకుంది కదా అంటాడు. అమ్మ నన్ను ఎక్కడ తిడుతుందో అని ఆ ఐడియా నీదే అని చెప్పి తిట్లు నువ్వు తిన్నావు కదా అంటాడు. రఘురాము, రే క్రాంతి, మీరు ఈ ఫోటోనే కాకుండా ఇంకో ఫోటో కూడా స్పెషల్గా దిగారు, అది నీకు గుర్తుందా అని అడుగుతాడు. క్రాంతి, నాకు అన్నయ్య చదివే కాలేజ్లో సీట్ కన్ఫర్మ్ అయినప్పుడు దిగిన ఫోటో అది అంటాడు. విరాట్, ఇద్దరం కలిసి కాలేజ్కి వెళ్ళొచ్చని నేనెంత సంబరపడిపోయానో అంటాడు. రఘురామ్ విరాట్తో, మీ కాలేజ్లోనే సీట్ రావాలని దగ్గరుండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేసింది నువ్వే కదరా అంటాడు.
జగదీశ్వరి చిన్నప్పటి నుంచి వాడు తమ్ముడు తమ్ముడు అంటూ ఎప్పుడూ నీ గురించే ఆలోచించేవాడు అంటుంది. రఘురామ్ క్రాంతి కూడా అంతే కదా, అన్నకు చెప్పకుండా ఏదీ చేసేవాడు కాదు, వాడికి పెట్టకుండా వీడు ఏదీ తినేవాడు కాదు అంటాడు. జగదీశ్వరి ఒకవేళ ఏ విషయంలో అయినా గొడవ పడితే వెంటనే కలిసిపోయేవాళ్ళు అంటుంది. విరాట్ ఆ రోజులే వేరమ్మా అంటాడు. అప్పుడు పంతాలు పట్టింపులు పెద్దగా ఉండేవి కావు, ఏం జరిగినా క్షణాల్లో మర్చిపోయేవాళ్ళం. అలాంటి రోజులు మళ్ళీ వస్తే బావుండును అని చెప్పి విరాట్ వెళ్ళిపోతాడు. క్రాంతి కూడా ఆలోచిస్తూ వెళ్ళిపోతాడు. ఇక శ్యామల కామాక్షితో ఏంటో జీవితంలో అనుకోనివన్నీ జరుగుతూ ఉంటాయి అంటుంది. కామాక్షి అదే కదా జీవితం అంటే, మనం ఆశపడేది ఒకటి, ఆ దేవుడు మనకిచ్చేది ఇంకొకటి అంటుంది. ఇక గుడి దగ్గర రాజ్ మొత్తానికి నేను గొప్పింటి అల్లుని కాబోతున్నాను, నా ఆశ ఆశయం నెరవేరబోతుంది అనుకుంటూ ఇక నేను డబ్బు కోసం ఎవరి దగ్గర చేతులు చాపాల్సిన పని ఉండదు అని అనుకుంటాడు. శృతి అమ్మ మీద పంతంతో నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలని ధైర్యంగా నిర్ణయం తీసుకున్నాను, కానీ ఇప్పుడు భయమేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. సరోజ శృతిని చూసి ఈ పిల్ల ఇప్పుడు ఆలోచనలో పడింది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. శాలిని ఇన్ఫార్మర్ మధు చాటు నుంచి శృతి రాజ్ని చూస్తూ ఉంటాడు. పంతులు గారు రాజ్తో పీటల మీద కూర్చోమని చెప్పడంతో రాజు శృతితో బేబీ పంతులు గారు పిలుస్తున్నారు పద అంటాడు. శృతి రాజ్ నాకెందుకో భయంగా ఉంది అంటుంది. మా అమ్మకు తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నందుకు మనసులో ఏదో బాధగా ఉంది అంటుంది. సరోజ ఆ పిల్ల మనసు మారకముందే పీటల మీద కూర్చోబెట్టు అంటూ సైగ చేస్తుంది. రాజ్ శృతితో చూడు బేబీ, నీకు నేను ఎంత ముఖ్యమో మీ అమ్మ కూడా అంతే ముఖ్యమని నాకు తెలుసు. తను మన పెళ్లి చూడలేకపోతున్నందుకు నీకు బాధగానే ఉంటుంది, కానీ ఇంతదాకా వచ్చాక అది తలుచుకుని ఆగిపోవడం కరెక్ట్ కాదు. నువ్వు కోరుకున్న లైఫ్ దక్కాలి అంటే నువ్వు కొన్ని ఆశల్ని ఆలోచనల్ని వదిలేసుకోక తప్పదు అంటూ శృతిని తనతో తీసుకెళ్తూ ఉంటాడు. శృతి రాజ్ నేను ఒకసారి మా అమ్మతో మాట్లాడాలి అంటుంది. రాజ్ ఇదేంటి ఇలా ఫిట్టింగ్ పెడుతుంది అనుకుంటాడు. సరోజ అమ్మో దీని కంగారు చూస్తుంటే కొంప ముంచేలా ఉంది అనుకుంటుంది. రాజ్ పెళ్ళయ్యాక మాట్లాడుతూలే బేబీ అంటాడు. శృతి లేదు ఇప్పుడే మాట్లాడతాను, తను గొంతు వింటే అయినా మనసు కొంచెం కుదుట పడుతుందేమో అంటుంది. రాజ్ సరే మాట్లాడు అంటూ పెళ్లి చేసుకుంటున్న విషయం మాత్రం చెప్పొద్దు అంటాడు. తనకు తెలిస్తే మనమిద్దరం ఎప్పటికీ ఒకటవ్వలేము అంటాడు. శృతి బ్యాగ్లో ఫోన్ కనపడకపోవడంతో ఫోన్ ఇంట్లో మర్చిపోయాను అంటుంది. రాజ్ తన ఫోన్ ఇస్తూ కొత్త నంబర్ నుంచి చేశావంటే ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావని ఎంక్వైరీ చేస్తారు అంటాడు. శృతి నిజమే రాజ్, అసలే మా అమ్మకు డౌట్లు ఎక్కువ అంటుంది. రాజ్ don't worry baby, పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాయి, మీ అమ్మ మనల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది అని చెప్పి నువ్వేం భయపడకు అంటూ పీటల మీద కూర్చుంటారు.
శృతి చాటు నుంచి చూస్తున్న సరోజను చూసి సరోజను రమ్మంటుంది. సరోజ భయపడుతూ వస్తుంది. రాజ్ ఏమైంది బేబీ అని అడుగుతాడు. శృతి రాజ్ నేను ఈవిడని ఎక్కడో చూశాను, ఎవరీవిడ అని అడుగుతుంది. రాజ్ అమ్మ అంటాడు. శృతి నీకు ఎవరూ లేరన్నావు కదా అంటుంది. రాజ్ అమ్మ అంటే అమ్మ లాంటిది అంటాడు. నాకు వంట చేసి పెడుతుందని చెప్పాను కదా అంటూ ఉంటే శృతి మొన్న వంట మనిషిని వేరే ఆవిడని చూపించావు కదా అంటుంది. రాజ్ ఈవిడ కొత్తగా జాయిన్ అయింది అంటాడు. శృతి సరోజను చూసి గుర్తొచ్చింది అంటూ నేను ఫిష్ మార్కెట్లో చూశాను, ఆ రోజు చాలా తిక్కగా మాట్లాడావు అంటుంది. సరోజ ఆ రోజు ఏదో చిరాకులో ఉన్నాను అంటుంది. శృతి చేపలమ్మే ఆమె మీ వంటావిడ అంటావేంటి అని రాజును అడుగుతుంది. రాజ్ పొద్దున అమ్మ ఇంట్లో వంట చేసి ఖాళీ టైంలో మార్కెట్కి వెళ్ళి చేపలమ్ముతుంది అంటాడు. శృతి నన్ను చూసి దాక్కున్నావేంటి అని సరోజను అడుగుతుంది. సరోజ నా బిడ్డలా పెరిగిన బాబు పెళ్ళి చూడాలన్న ఆశతో వచ్చాను. నీ తరపున ఎవరూ రాలేదు కదా, తన తరపున ఎందుకు పిలిచాడని నీకు ఎక్కడ కోపం వస్తుందో అని దాక్కున్నాను అంటుంది. శృతి పర్లేదులే అంటూ మా పెళ్ళికి కనీసం నువ్వైనా సాక్ష్యంగా ఉంటావు అంటుంది. రాజ్ పంతులు గారు మీరు మొదలు పెట్టండి అంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ రాజ్ శృతిలా పెళ్లి జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న శాలిని ఇన్ఫార్మర్ మధు శృతికి రాజ్కి తన ఫోన్లో ఫోటో తీస్తాడు. ఇక శాలిని నేను చంద్రన్ బ్లేమ్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఇక్కడ క్రాంతి మనసు మారిపోయేలా ఉందేంటి అనుకుంటూ ఉంటుంది. అతను మెల్ట్ అవ్వకముందే మళ్ళీ మైండ్ మార్చేయాలి, లేదంటే నేను ఏం చేసినా లాభం ఉండదు అని అనుకుంటుంది. ఈ మధు కూడా ఏం అప్డేట్ ఇవ్వట్లేదేంటి అనుకుంటూ పెళ్లి వ్యవహారం ఎంతవరకు వచ్చిందో ఏంటో అని అనుకుంటుంది. ఇంతలో క్రాంతి శాలిని దగ్గరకు వస్తాడు. శాలిని క్రాంతిని చూసి ఏంటి క్రాంతి అలా ఉన్నావు, ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. క్రాంతి అవును శాలిని, పాత జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా రీకలెక్ట్ అయ్యేసరికి మళ్ళీ ఆ టైంకి వెళ్ళిపోయినట్లు అనిపించింది అంటాడు. శాలిని మీ అన్నదమ్ముల మధ్య అనుబంధం గురించి అత్తయ్య గారు మామయ్య గారు చెప్తుంటే అలా ఉండడం ఎంత అదృష్టమో అనిపించింది అంటుంది. అప్పుడే విరాట్ అటుగా వెళ్తూ శాలిని మాటలు వింటూ ఉంటాడు. శాలిని చిన్నప్పుడు కల్లా కపటం తెలియని వయసులో అందరూ ప్రేమగానే నడుచుకుంటారు. ఒక్కసారి మనసులోకి స్వార్థం వచ్చి చేరింది అంటే అన్నా తమ్ముడు, అమ్మా నాన్న ఈ బంధాలేవి పట్టవు క్రాంతి. అదే ప్రేమ ఇప్పుడు ఉంటుందనుకోవడం మనం పిచ్చితనమే అవుతుంది అంటుంది. క్రాంతి నిజమే శాలిని అంటాడు. మా అన్నయ్య ప్రేమ ఎప్పటికీ మారదని నేను పిచ్చిగా నమ్మేవాడిని. కానీ ఆ ప్రేమ శాశ్వతం కాదని చంద్ర వదిన అన్నయ్య జీవితంలోకి వచ్చాకే అర్థమైంది. అసలు వదినను ద్వేషించిన అన్నయ్య ఎలా తన మాయలో పడిపోయాడో ఇప్పటికీ అర్థం కావట్లేదు అంటాడు. శాలిని ముందు నువ్వు కూడా మీ వదిన భజనే చేశావు కదా క్రాంతి, తను చెప్పిందల్లా నమ్మి నన్ను అపార్థం చేసుకున్నావు కదా.
అంటూ, అయినా అది నీ తప్పు కాదులే, ఆ చంద్ర టాలెంట్ అలాంటిది అంటుంది. విరాట్ శాలిని మాటలు వింటూ కోపంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాజ్ శృతి మెడలో తాళి కడుతూ ఉంటాడు. చంద్రకళ గుడికొచ్చి రాజ్ శృతిలను వెతుకుతూ ఉంటుంది. రాజ్ నవ్వుతూ శృతి మెడలో పూలదండ వేస్తూ ఉంటాడు. శృతి కూడా రాజ్ మెడలో పూలదండ వేస్తుంది. అప్పుడే చంద్రకళ శృతి రాజ్ దగ్గరకు వస్తుంది. చంద్రకళ శృతికి రాజ్కి పెళ్ళైపోవడం చూసి షాక్ అవుతుంది. రెండు కార్లలో ఇంట్లో వాళ్ళు వస్తారు. శృతి రాజ్ చంద్రకళ పాదాలకు నమస్కారం చేస్తుంటారు. చంద్రకళ రాజ్కి శృతికి అక్షింతలు వేయబోతూ ఉంటుంది. కామాక్షి చంద్ర అంటూ అరుస్తుంది. చంద్రకళ కామాక్షిని చూసి షాక్ అవుతుంది. శృతి రాజ్ లేచి నిలబడతారు. రాజ్ అందరినీ చూసి భయపడుతూ ఉంటాడు. జగదీశ్వరి, రఘురామ్, విరాట్, క్రాంతి, శ్యామల షాక్లో ఉంటారు. శాలిని నవ్వుకుంటూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.